చెడును ఛేదించి, చెడు స్వభావమును ఛేదించి, చెడు ప్రవర్తనను ఛేదించి, చెడు దృష్టిని ఛేదించి, చెడు నడకను ఛేదించి, చెడు ఆలోచనను కూడా ఛేదించి వేరు చేయాలని, మంచి చేయాలని, మంచిగా బ్రతికించాలని, గౌరవంగా బ్రతికించాలని, గ్రేట్గా బ్రతికించాలని, పరిశుద్ధంగా బ్రతికించాలని వాక్యమైన దేవుడు శరీరధారిగా వచ్చి తానే మనము చేసిన పాపము నిమిత్తము ప్రాణము పెట్టి, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి అని ఆయన హెచ్చరించాడు. ఈరోజు యవ్వన సేవకుడిగా దేవుని స్వరము ఎటువైపు ఏ రీతిగా ఛేదించాలో దేవుడు ఆ దాసుల్లో నుంచి మాట్లాడాడు. యవనస్తుడైన, మధ్య వయసైన, వృద్ధాప్యమైన, ఎవరి వయసుకు తగ్గ, ఎవరి మనసుకు తగ్గ పాపములు, ఆలోచనలు, వ్యభిచారములు, అభిచారము, దొంగతనములు, మత్తతులు, ఇవన్నీ ఒక క్రైస్తవ జీవితంలో ఉంటున్నప్పుడు దేవుని ఆత్మకు విరోధముగా ఆ హృదయము, ఆ శరీరము ఉంటున్నప్పుడు అది పాడైపోతుంది, పాడైపోతుంది, అది కొరికేస్తుంది, అది తినేస్తుంది, కుటుంబాన్ని తినేస్తుంది, సమాధానాన్ని తినేస్తుంది, సంతోషాన్ని తినేస్తుంది, భవిష్యత్తును తినేస్తుంది, పిల్లల భవిష్యత్తును తినేస్తుంది, గౌరవాన్ని, మర్యాదను అన్నీ తినేస్తుంది. దీనికి ట్రీట్మెంట్ దేవుని పాదాల మీద పడు. దావీదు హృదయమును కుమ్మరించినప్పటికీ, ఎంత ఏడ్చినప్పటికీ కనికరం వచ్చింది, కానీ శిక్ష కొనసాగింది. ఇంకా ఎక్కువగా జరగకుండానట్లు ఆ కనికరమును అనుభవించాలని యవనస్తులుగా ఎదుగుతున్న పిల్లలు, చిన్న పిల్లలు, లేక పెళ్లి కావలసినటువంటి వయస్సు, పెళ్ళైనటువంటి పిల్లలు, అలా ఇలాంటి టైంలో ఒక్కొక్క వ్యక్తిలో ఎవరికి వారు ప్రశ్నించుకునేటట్లు ప్రభు సూటిగా మాట్లాడినప్పుడు అసూయలు, వ్యతిరేకతలు, ఆమంటే నాకు పడదు, ఈమంటే నాకు పడదు, దాంతో నేను కలిసి నడవను, మాట్లాడను, అది ఉన్న చోట కూర్చోను, వాడున్న చోట, ఇవన్నీ కూడా వ్యభిచారముతో సమానమే. విభేదాలు, కక్షలు, ఓర్వలేనితనం, స్నేహితులను మెప్పించడానికి త్రాగడం, బంధువులను మెప్పించడానికి త్రాగడం, ఈ లోకములో రహస్యంగా ఎవరు చూడట్లేదు.